ఎంఎస్ సంతోష్ సంబంధించి అప్పుడు యూపీఏ ప్రభుత్వం ఈ పన్ను విధానాన్ని సరళీకృతం చేయాలి, వినియోగదారులపై ఏదైతుందో పన్ను భారం తగ్గింపు చేయబడే విధంగా ఉండాలని చెప్పనే భావనతోని ఈ జిఎస్టి విధానాన్ని రూపొందించడం జరిగింది. సరే, తదుపరి రెండు వేల పద్నాలుగులో అధికారానికి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం అంటే బేసిక్గా ఏ లక్ష్యంతోనైతే జిఎస్టి విధానాన్ని అమలు చేయాలని చెప్పని తలంపు చేయడం జరిగిందో దానికి అనుగుణంగా పన్ను విధానం సరళీకృతం చేయబడి వినియోగదారులపై పన్నుల భారం తగ్గే విధంగా ఉండడానికి ఉపయోగపడుతుందని భావించిన జిఎస్టి ఇప్పుడు ఈ ఏదైతే మారిన పన్ను విధానం ట్వంటీ సెకండ్ ఆఫ్ సెప్టెంబర్ మనకు దేవి నవరాత్రుల ఆరంభంకి వెళ్ళి మనం ఇది అమలు తేవాలని చెప్పని సంకల్పించిండ్రో ఈ స్లాబ్ అనేది ఏదైతుందో ఇది ఓల్డ్ స్టాక్ న్యూ స్టాక్ అని చెప్పని ఈ షాప్ కీపర్స్ ఏ పన్ను వసూలు చేస్తున్నా కూడా తెలుస్తలేదే. షాప్ కీపర్స్ ఏదైతుందో వాళ్ళు సెల్లింగ్ the గూడ్సే old stock new stock. Old stock అనే వరకు మనకి ఏమర్థం అవుతుంది? ఇప్పుడు మీ షాప్కి పోయినామంటే we feel it's a new stock. ఇవాళ ఇరవై రెండుకి వెళ్ళి ఏదైతుందో కొత్త పన్ను విధానం అమలు చేయబడుతుంది కాబట్టి ఏదైతుందో ఆటోమేటిక్గా ఆ ప్రైస్ వీళ్ళ పాత పన్ను విధానం మళ్ళీ వీళ్ళు అమలు చేసే దాన్ని అరికట్టాలి. అందుకోసమే నేను గౌరవ జిల్లా కలెక్టర్ విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి వ్యాపార కేంద్రం ఏదైనా కానీ ఈ సేల్ పన్ను ఏ స్లాబ్లో వస్తుంది, గతంలో ఏ ప్రైస్ ఉండే, ఇప్పుడు ఏ ప్రైస్, ఆ వ్యత్యాసం ఏదైతుందో వినియోగదారునికి తెలిసి రావాలి. ఒకే దేశం ఒకే పన్ను విధానం, దాన్ని జిఎస్టీలో చేర్చి ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్లో దాన్ని చేర్చగలిగినట్టయితే మీ రాష్ట్రాలకు అరవై శాతం ఇవ్వండి. ఎందుకంటే రాష్ట్రాలకు వేరే ఇతరత్ర ఆదాయాలు లేవు, రాష్ట్రాలకు ఇతరత్ర ఆదాయాలు లేవు. కాబట్టి ఏదైతున్నదో మీరు జిఎస్టీలో ఇంతవరకు యాభై యాభై ఏదైతుందో దాన్ని రాష్ట్రాలకు అరవై శాతం, కేంద్రాన్ని నలభై శాతం పరిమితమయ్యే విధంగా ఏదైతుందో మార్పు చేసి రాష్ట్రాలను స్వయం సమృద్ధి వాళ్ళు కలిగే విధంగా తోడ్పడాలని చెప్పని కోరుతున్నా.